ఈ నెల 27వ తారీఖున తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో గౌరవనీయులు పెద్దలు కామేశ్వరరావు గారిని, పెమ్మరాజు దుర్గా కామేశ్వరరావు గారిని భారత మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడు గారి చేతుల మీదుగా వారిని సన్మానించాలని నిశ్చయించి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. వారికి తెనాలి ప్రచురణల ద్వారా భారత జ్యోతి పురస్కార బహుకరణ గౌరవనీయ ఉపరాష్ట్రపతి, మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడు గారి చేతుల మీదుగా ఈ పురస్కారం జరుగుతుంది. ఈ పురస్కార కార్యక్రమానికి ప్రముఖ సాహితీకారులు, రచయిత, వారికి అవార్డు ప్రదానం చేసే అవార్డు కానీ, మరి అదేవిధంగా ఈనాటికి పాంప్లెట్కి స్వీకర్త కానీ, అదేవిధంగా ఈ రోజున దీన్ని ఇక్కడ ఆవిష్కరించుకోవడానికి శ్రీకారం చుట్టినటువంటి గిరిధర్ గౌడ్ గారు కూడా మా ప్రత్యేకమైనటువంటి అభినందనలు. ఇంకొక కర్త కర్మ క్రియ ఈ కార్యక్రమాన్ని తెనాలి ప్రచురణల అధినేత మిస్మి సురేష్. ఎందుకు మిస్మి సురేష్ అంటే ఈ ప్రాంతంలో మిస్మి పత్రికని ఎప్పుడో ఆనాడు ప్రారంభించిన 75లో కళాజ్యోతి ప్రింటర్స్ ఆల్పాట్ రవీంద్ర గారు దాన్ని ఈ రోజు వరకు కూడా దాన్ని ప్రజల్లో తీసుకెళ్ళారు. ఆయన వంతు కార్యక్రమంగా ఆయన చేస్తూ ఉన్న సందర్భంలో ఆయన్ని సహజంగా మిస్మి సురేష్ అని పిలుచుకుంటూ ఉంటాం. మరి ఈ కార్యక్రమానికి ముప్పవరపు వెంకయ్యనాయుడు గారిని ఈ కార్యక్రమానికి ఆహ్వానించడానికి కానీ, పెమ్మరాజు దుర్గా కామేశ్వరరావు గారిని ఇక్కడికి రావటానికి, అదేవిధంగా ఈ పురస్కారాన్ని అందుకోవటానికి సంధానం చేసినటువంటి మిస్మి సురేష్ గారికి కానీ, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి ఆర్నిశలు తెర వెనుక ఉండి ప్రయత్నించే ప్రతి నిమిషం అమూల్యమైనదిగా భావిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రయత్నించే మిస్మి సురేష్ గారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. సెలవు. ఇబ్బంది లేకుండా అన్నీ కావాలి.
వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి.